అమావాస్య మరణం. అమావాస్య తెలుగు వాళ్ళకి లెక్కన చాలా చెడ్డ రోజు. అరవ వాళ్ళకైతే చాలా పవిత్రమైన దినం. అమావాస్య బ్రతుకున్న వాళ్ళకి చెడ్డ రోజు అయితే ప్రేతలకు అంటే శవాలకు మంచిదనే నమ్మకం కూడా కొందరిలో ఉంది. భీష్ముడు వంటి మహాత్ములు ఏకాదశి నాడు కన్నుమూశారు కాబట్టి ఆ పుణ్యతిథే ప్రేతలకైనా మంచిదని, అమావాస్య లాంటివి మంచి రోజులు కావని మరికొందరు విశ్వాసం. సౌరమానం అంటే సూర్యుడి గమనం మీద ఆధారపడ్డ కాలప్రమాణం మీద విశ్వాసం ఉన్న తమిళులు మాత్రం అమావాస్యను పుణ్యదినముగా భావిస్తారు. మంచికి చెడుకు మనది చాంద్రమానం అంటే చంద్రుడి గమనం మీద ఆధారపడ్డ పంచాంగం కాబట్టి మన నమ్మకాలు వేరుగా ఉండటంలో ఆశ్చర్యం లేదు. ముస్లింలు తీన్ తెర ఆరారా అంటూ 3, 13, 8, 18 రోజులు మంచివి కావనుకుంటారు. వాళ్ళ పంచాంగంలోని తిథులు రోజులు అంటే మన వాటికన్నా ఒకరోజు ముందుంటాయి కాబట్టి చవితి, చతుర్దశి, నవమి, మళ్ళీ చవితి అనేవి మనకు మంచివి కావు కాబట్టి రెండు వాదాలు ఒకటేనని సమన్వయవాదులు అంటారు. తెలుగులో ఏమీ ఎరగని వాడు ఏకాదశి నాడు పోతే అన్నీ తెలిసిన వాడు అమావాస్య నాడు చచ్చాడనే సామెత ఉంది. ఈ వాక్యం ఎటు పడితే అటు సమన్వయించుకోవడానికి సరిపోతుంది. ఏకాదశి వైష్ణవులకు పరమ పవిత్ర దినం. ఆ రోజున అమాయకుడు మరణించి వైకుంఠానికి పోతాడనేది విశ్వాసం. అమావాస్య నిషిద్ధ దినం కాబట్టి ఆనాడు మరణించిన వ్యక్తి నరకానికి పోతాడనేది మరో విశ్వాసం. అన్నీ తెలిసిన అహంకారంతో మంచి రోజు చూసుకోకుండా మరణించాడనేది ఆక్షేపం. మళ్ళీ ప్రాణం పోకుండా ఎవరికీ తెలియదని కూడా అంటూనే ఉంటారు. ఈ విషయాల్లో ఏకాభిప్రాయం అసాధ్యం. శాస్త్ర విషయాలు ఎలా ఉన్నా అమావాస్య మరణం అరిష్టం అనేది తెలుగు వాళ్ళలో పాతుకుపోయిన విశ్వాసం. అమావాస్య నాడు గతించాడంటే అజ్ఞాని అని ఆక్షేపించడం అన్నమాట. అమి తుమి విద్యావంతుల వాడుకలో పుట్టి సామాన్య ప్రజల వ్యవహారంలో నిలదొక్కున్న జాతీయం ఇది. అమి అంటే నేను, నాది. తుమి అంటే నీవు, నీది. ఈ రెండు మాటలు బెంగాలీ నుంచి తెలుగులోకి వచ్చాయి. అహం, త్వం అనే సంస్కృత సర్వనామాల నుంచి అవి బెంగాలీ భాషలోకి వచ్చాయి. నీవో నేను తేల్చుకుందాం అనే అర్థంలో అమీ తుమి తేల్చుకుందాం అనటం అలవాటైంది. అరణ్య రోదనం. అరణ్యం అంటే అడవి, రోదనం అంటే ఏడుపు. అడవిలో ఏడిస్తే వినేవారు ఉండరు కాబట్టి సానుభూతి చూపేవాళ్ళు కానీ, ఓదార్చేవాళ్ళు కానీ, ఏడుపు మానిపించేవాళ్ళు కానీ ఉండరు. అందువల్ల ఏడ్చినా ప్రయోజనం లేదు. ఏడవడం అనవసరం, వృధా శరీర శ్రమ. నవ్వినా, తిట్టినా, పొగిడినా, మరి ఏ పని చేసినా అడవిలో చేసినంత కాలం అది ప్రయోజనం శూన్యమే. అయినా సరే వాడుకలో ఏడ్పుకే ప్రాధాన్యమిచ్చి ఈ జాతీయం పుట్టించారు. అనవసర శ్రమ అనే అర్థంలో కూడా ఈ మాటను వాడుతూ ఉంటారనమాట.
అరవ ఏడుపు. బహుశా ఈ జాతీయం మద్రాసు ప్రాంతంలో పుట్టి ఉంటుంది. అక్కడ ఓ విచిత్రమైన పద్ధతి ఉంది. ఎవరైనా మృతి పొందితే మృతుల కుటుంబాల తరపున ఏడవడానికి కొన్ని ముఠాలు ఉంటాయి. ఇంటి యజమానికి, ఆ యజమానురాలికి, మృతుడికి ఉన్న సంబంధ బాంధవ్యాలను కనుక్కొని వాళ్ళకు బదులు తామే వాయిలు వాయిలు పెట్టి ఏడుస్తారు. ఈ విధంగా కూలికి ఏడ్చే బృందాలు అనేక ఉన్నాయి. ఇది అరవ ఏడుపు అన్నమాట. సొంతదారులకు బదులు ఇంతని కూలి డబ్బులు తీసుకుని బయట ఏడవటానికి అరవై ఏడుపులు అంటారు. తనకేమీ సంబంధం లేకపోయినా తెచ్చిపెట్టుకున్న దుఃఖంతో దొంగ ఏడుపులు ఏడిస్తే అరవై ఏడుపు అంటారు. అరవగోల. తెలుగులో సంతగోల, కాకిగోల అన్న మాటల స్థానంలో అరవగోల అనే మాట పుట్టింది. ఇద్దరు తెలుగు వాళ్ళు కలిస్తే ఏ ఇంగ్లీష్లోనో హిందీలోనో మరి ఇతర భాషలోనో మాట్లాడుకుంటారు, కానీ మాతృభాషలో మాట్లాడరని పానుగంటి లక్ష్మీనరసింహరావు గారు సాక్షి వ్యాసాల్లో జంగాల శాస్త్రి చేత చాలాసార్లు అనిపించారు. అరవలు కేవలం మనకి ఈ విషయంలో విరుద్ధంగా ప్రవర్తిస్తారు. ముఖ్యంగా తమిళేతర ప్రాంతాల్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళ సంభాషణ మన ప్రాణానికి గోలగా బాధిస్తుందన్నమాట. అరుంధతి దర్శనం. వశిష్ఠ మహర్షి భార్య అరుంధతి సప్తఋషుల్లో వశిష్ఠ నక్షత్రం పక్కన కనబడి కనపడకుండా మినుకు మినుకుమనే మరో నక్షత్రాన్ని అరుంధతి అంటారు. మహాప్రతివ్రతల్లో ఆమె చాలా ముఖ్యురాలని, ఒకప్పుడు అగ్ని సప్తర్షుల భార్యలను చూసి మోహించి క్షీణిస్తుంటే అతని భార్య స్వాహాదేవి తాను ఆయా ఋషిపత్నుల రూపంలో కనిపించి ఉత్సాహపరిచింది. కానీ అరుంధతి వేషం కట్టలేకపోయిందని పురాణగాథలు ఉన్నాయి. అరుంధతి హరిజనశ్రీ అని, వశిష్ఠుడితో ఆ వివాహము కులాంతర వివాహం అని చెప్తారు. వివాహ సమయంలో వరుడు అరుంధతి నక్షత్రాన్ని దర్శిస్తే ఆయుష్మంతులు అవుతాడని నమ్మకం ఉంది. ఎవరికైనా సరే అరుంధతి నక్షత్రం కనిపించకపోతే అతగాడు 6 నెలల కన్నా బ్రతకలేని ప్రమాదం ఒకటి ఉంది. ఎవరికైనా అరుంధతి నక్షత్రం కనిపించకపోతే అతగాడు 6 నెలల కన్నా బ్రతకలేని ప్రమాదం ఒకటి ఉంది. జ్యోతిష్యం పుణ్యమా. కంటి చూపు సరిగా లేని వాళ్ళకు బహుశా ఈ సూత్రం వర్తించదేమో తెలియదు, కానీ పగటి ముహూర్తాలు పెట్టి పెళ్ళిళ్ళు చేయించే పెద్దలు కూడా ఆకాశంలో ఉత్తర భాగం చూపి అరుంధతిని చూడమంటారు. చెప్పిన వారికి చూసిన వారికి కనిపించకపోయినా అలా చెప్పడం చూపటం ఆచారం అయిపోయింది. అరుంధతి దర్శనం అయిందంటే ఆయుష్ పెరిగినట్లే, పుణ్యం వచ్చినట్టే లెక్క. ఒక ఆయన అరుంధతి కనిపించలేదు కానీ పెళ్లి కోసం చేసిన 6,000 రూపాయలు అప్పు కనిపిస్తుంది అన్నాడని ఒక కథ చెప్తారు. బహుశా ఆ మాట ఓలి అంటే కన్యాశుల్కం ఇచ్చి పెళ్ళాడే రోజుల నాటి అయి ఉంటుంది. ఆషామాషి. సరదాగా వినోదం కోసం కాలక్షేపం కోసం మాట్లాడుకునే మాటలని ఆషామాషి కబుర్లు అంటారు.
ఆషామాషీగా మాట్లాడారంటే పెద్దగా పట్టించుకోకుండా తేలిగ్గా మాట వరుసకు మాట్లాడారని అర్థం. ఈ మాట మన భాషలోకి ఎలా వచ్చిందో, ఎప్పుడు వచ్చిందో ఖచ్చితంగా చెప్పడం కష్టం. పోలికను బట్టి హిందూ, ఉర్దూ నుంచి దిగుమతి అయిందనిపిస్తుంది. కానీ ఆ భాషా నిఘంటువులో ఈ మాట కనిపించదు. ఆష్, అష్ అనే పర్షియన్ పదానికి మాంసము, తినుబండారాలు, కిరాణా వస్తువులు, పులుసు, కూరలు, వంటకాలు లాంటి అర్థాలు ఉన్నాయి. మాషక్ అనే అరబిక్ పదానికి నచ్చిన వస్తువు, ప్రియురాలు వగేరా అర్థాలు ఉన్నాయి. తిండి నిద్రలకు సంబంధించిన చిల్లర విషయాలే కానీ తీవ్రమైనవి, ప్రధానమైనవి కావనే భావంతో ఈ జంట మాటల కలయికతో ఈ జాతీయం ఏర్పడిందేమో అన్నది అనుమానం మాత్రమే కానీ నిష్కర్ష కాదు. అషం, ఆషం అనే హిందీ శబ్దానికి వ్యక్తి అని అర్థం. మౌసం అనే దానికి కాలము, వాతావరణం అని అర్థం. ఈ రెంటిని మన అలవాట్ల ప్రకారం కలిపి కొందరు వ్యక్తుల గురించి, స్థల కాలాల గురించి అలవోకగా మాట్లాడే మాటలు కావచ్చనుకుని ఈ పదబంధాన్ని సృష్టించారని చెప్తారు. నిజం పెరుమాళికి ఎరుక. ఆషామాషి అంటే ఉబుసుపోక అనే అర్థంలో మటుకు తెలుగు వాళ్ళు వాడుకలో నిలిచింది ఈ పదబంధం. అసిదార వ్రతం. అసి అంటే కత్తి, దార అంటే పదునైన అంచు. చాలా కష్టమైన పని అనే అర్థంలో నా బ్రతుకంతా అసిదార వ్రతంగా నడుస్తుంది అంటారు. నిజానికి అది కూడా ఒక వ్రతమే. అది బ్రహ్మచర్య దీక్షలో ఒక భాగం. భార్యాభర్తలు ఒకే మంచం మీద పడుకుని కలియకుండా ఉండే వ్రతం అంది. మధ్యలో ఒక విచ్చుకత్తిని పెట్టుకుంటారు. కదిలితే ప్రాణాంతకం. కేవలం కత్తి అంచు మీద పడుకోవడం కాదు ఇది. ఒకప్పుడు ఒక రెవెన్యూ అధికారి జమాబందీకి వచ్చిన గ్రామాధికారులను రేపురా మాపురా అని ఏడిపిస్తుంటే ఒక ఆయన ఓ పద్యం చెప్పాడంట. శీతలవారి స్నానము, భూతల శయనంబు, ఒంటిపూట శయనంబు, నాతిగల బ్రహ్మచర్యం, నాతరమా పూట గడప నారయా భూప అని చన్నీళ్ళ స్నానం చేయవచ్చు, కటిక నేల మీద పడుకోవచ్చు, ఒంటిపూట బతిని బతకవచ్చు. కానీ భార్య ఉండగా బ్రహ్మచర్యంతో బాధపడటం సాధ్యం కాదని విలపించాడనమాట. ఈ అసిదార వ్రతం కూడా అటువంటి కఠోర దీక్షే. భార్య దూరంగా ఉండగా పడే విరహబాధ కాదిది, దగ్గర ఉండగా నిబ్బరంగా దీక్ష వహించడం. అందువల్ల అసిదార వ్రతం అనేది చాలా దుర్భరమైన వ్రతం, మనోనిశ్చయానికి భయంకరమైనటువంటి పరీక్ష.